హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది rvv tech in Telugu. Friends, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేసుకోండి. ఛార్జింగ్లో ఉన్నప్పుడు మీ ఫోన్ వేడెక్కుతుందా? దాన్ని ఆపడానికి అయితే కొన్ని మార్గాలు ఉన్నాయి, అవి ఏంటో చెప్తాను చూడండి. చాలా ప్రాసెసింగ్ పవర్ అయితే అవసరం ఉంటుంది. ఈ పరిస్థితుల్లో ఫోన్ని ఆపరేట్ చేస్తూ ఫోన్ ఛార్జింగ్లో పెడితే మీరు మీ డివైస్ని దాని పరిమితికి నెట్టివేసి థర్మల్ ఓవర్లోడ్కి గురయ్యే ప్రమాదం అయితే ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో మల్టీ టాస్కింగ్లు బదులుగా బ్యాటరీ తక్కువగా ఉన్నప్పుడు ఫోన్ ఛార్జింగ్ చేయనివ్వండి. అలాగే ముఖ్యంగా ఇంకోటి చేయవలసిన పని ఏంటంటే మీరు పాడైన ఛార్జర్ను లేదా కేబుల్ ఉపయోగించడం అయితే మానుకోవాలి. మీ బ్యాటరీని ఛార్జ్ చేయడానికి థర్డ్ పార్టీ ఛార్జర్ లేదా కేబుల్ని ఉపయోగిస్తే ఫోన్కి హాని కలిగించే ప్రమాదం ఉంటుంది. డూప్లికేట్ ఛార్జర్ల వల్ల ఫోన్కి ఛార్జింగ్ సరిగ్గా జరగదు. అటువంటి పరిస్థితుల్లో అది వేడెక్కడం ప్రారంభమవుతుంది. కాబట్టి నకిలీ లేదా కేబుల్ ఛార్జర్లను వాడకూడదు. డూప్లికేట్ ఛార్జర్ల వల్ల ఫోన్కి ఛార్జింగ్ సరిగ్గా జరగదు. అటువంటి పరిస్థితుల్లో అది వేడెక్కడం ప్రారంభమవుతుంది. కాబట్టి నకిలీ లేదా లోకల్ కేబుల్ ఛార్జర్లను వాడకూడదు. అధికారిక లేదా బ్రాండెడ్ థర్డ్ పార్టీ ఛార్జర్లు మాత్రమే ఉపయోగించాలి. ఇది కాకుండా ఫోన్ బ్యాటరీ లైఫ్ను కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే ఇంకోటి చేయవలసిన పని ఏంటంటే గాలి ప్రసరణను, ఎయిర్ సర్క్యులేషన్ జాగ్రత్తగా చూసుకోండి. అంటే ఫోన్ యొక్క అంతర్గత భాగాలకు గాలి అవసరం. ఫోన్ ఛార్జింగ్ చేస్తున్నప్పుడు మీ డివైస్లో తగినంత స్పేస్ లేదా వెంటిలేషన్ లేనట్లయితే అంతర్గత భాగాల ద్వారా ప్రొడ్యూస్ చేయబడిన వేడి బాడీ నుండి తప్పించుకోలేకపోతుంది. ఫలితంగా హీట్ ట్రాప్ ఏర్పడుతుంది. అటువంటి పరిస్థితుల్లో మీ ఫోన్ చుట్టూ గాలి ప్రసరణకు తగినంత స్థలం ఉండేలా చూసుకోండి. ఛార్జ్ చేస్తున్నప్పుడు iPhone ను దాని కేసు నుండి తీసివేయమని యాపిల్ అయితే స్వయంగా సిఫార్సు చేస్తుంది. ఫోన్ వేడెక్కడం సమస్యను నివారించే కొన్ని సాధారణ పద్ధతులు అయితే ఇవి. అయితే పైన పేర్కొన్న పద్ధతుల ద్వారా మీ సమస్య పరిష్కారం కాకపోతే దాన్ని విస్మరించవద్దు. వెంటనే ప్రొఫెషనల్ సహాయం అయితే తీసుకోండి లేదా నేరుగా కంపెనీని సంప్రదించండి.